హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మార్వాడీలు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ వ్యాపార విజయ రహస్యం ఏమిటి గురించి తెలుసుకుందాము. మార్వాడీలు భారతదేశంలోని రాజస్థాన్లోని మార్వార్ ప్రాంతానికి చెందినవారు. వ్యాపారం చేయడంలో సుదూర ప్రాంతాలకు వెళ్ళి రాణించగల సత్తా గలవారు. అగర్వాల్, మహేశ్వర్, జైన్ వంటి ఇంటి పేర్లతో వీరు ప్రసిద్ధి చెందారు. వివిధ రకాల ఉత్పత్తులతో వ్యాపారం చేయడమే కాదు, వడ్డీ వ్యాపారంలో కూడా వీరు అందవేసిన చెయ్యి. బేసిక్గా రాజస్థాన్కు చెందిన వారే అయినా ముంబై, ఢిల్లీ, కోల్కతా వంటి పెద్ద నగరాలకు వెళ్ళి అక్కడ తమ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించారు. మార్వాడి కమ్యూనిటీ ఒకరికొకరు సహాయం చేసుకోవడంలో ముందుంటారు. ఒకరికొకరు ఆలోచనలు, పరిచయాలు పెంచుకోవడమే కాదు, ఆర్థిక సాయంలో కూడా ఒకరికొకరు అండగా ఉంటారు. కొత్తగా ఎవరైనా వ్యాపారం మొదలు పెడుతుంటే మరొకరు అసూయపడరు. ఆ వ్యాపారం కూడా సక్సెస్ అయ్యేలా తమకున్న పరిచయాలతో సాయపడతారు. రిస్క్ తీసుకోవడం మార్వాడీలకు వద్దే నేర్చుకోవాలి. టెక్నాలజీ కూడా వారు అప్డేట్ అవుతూనే ఉంటారు. చిన్న దుకాణంలో మొదలుపెట్టి తర్వాత దాన్ని పెద్దదిగా విస్తరిస్తారు. ఒకేసారి పెద్ద మొత్తం పెట్టేటందుకు కూడా వెనుకాడరు. ఒక ప్లాన్ వర్కౌట్ కాకపోతే రెండో దానికి షిఫ్ట్ అవుతారు. మార్వాడీలు డబ్బును వృధా చేయరు. వ్యాపారాల్లో లాభాలు వస్తే వెంటనే లగ్జరీగా బతికేటందుకు ఆలోచించరు. ఆ లాభాన్ని అదే వ్యాపారంలో పెట్టుబడిగా పెట్టేటందుకు ఆలోచించేస్తారు. ఆ వ్యాపారం మరింత విస్తరింపజేయడం కోసం ప్రయత్నిస్తారు. బయట నుంచి రుణాలు తీసుకుంటే చెప్పిన సమయం కంటే ముందుగానే తీర్చేయడానికి ఇష్టపడతారు. రుణాలు లేకుండా వ్యాపారాలు కొనసాగించడం వారికి అలవాటు. అంతేకాదు, కస్టమర్లు తమపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవటానికి వారు మరింత కష్టపడతారు. తక్కువ టైంలో ఎక్కువ లాభం సంపాదించుకోవాలి అనుకోరు. ఎక్కువ కాలం తమ వ్యాపారం నిలబడేందుకు ప్రయత్నిస్తారు. ఎక్కువ గంటలు కష్టపడేందుకు మార్వాడీలు సిద్ధంగా ఉంటారు. అంకిత భావం కూడా వారి విజయ రహస్యం. ఒకే రకమైన కుటుంబ వ్యాపారాలే కాకుండా విభిన్న వ్యాపారాలను వృద్ధి చెందుకునేందుకు ప్రయత్నిస్తారు. టెక్నాలజీతో పాటు అప్డేట్ అవుతారు. ఇటీవల కాలంలో చాలామంది మొబైల్ ఫోన్ల వ్యాపారంలోకి దిగారు. తెలుగు రాష్ట్రాల్లో చాలా పట్టణాల్లో మొబైల్ ఫోన్లు, యాక్సెసరీస్ దుకాణాలను మార్వాడీలే నడుపుతున్నారు. రాజస్థాన్లో కరువు వచ్చినప్పుడు నిజాం కాలంలో మార్వాడీలు హైదరాబాద్కు వలస వచ్చారు. ఆ తర్వాత వారు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో కూడా విస్తరించారు. నేడు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా గణనీయంగా వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. ఒక రెండు తెలుగు రాష్ట్రాలు కాక చెన్నై మొదలుగా అన్ని దేశాలలో వీళ్ళ వ్యాపారము చాలా బాగా చేసుకుంటున్నారు. మార్వాడీలు తమకు భారతీయులుగా తమకు ఏ ఏ రాష్ట్రంలో వ్యాపారం చేసుకునే హక్కు కలదని వాదిస్తారు.